నమస్తే అందరికీ, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? నేను మీ Anju. Welcome back to Bujjamma Muchatlu. So చాలా రోజులు కాదు కాదు కొన్ని నెలల తర్వాత ఒక చిన్న సింపుల్ ఫ్యామిలీ వ్లాగ్తోనైతే మేము ముందుకు వచ్చినాను. చాలా రోజుల తర్వాత మేము బయటికి వెళ్ళినాము. అండ్ నాకైతే వెదర్ చాలా బాగా నచ్చింది. అండ్ మంచి ఎండ, కొంచెం కొంచెం చలి, అలా ఫ్యామిలీతో కూర్చొని సరదాగా మాట్లాడుకుంటున్నాము. నేను వ్లాగ్ స్టార్ట్ చేసిన అదేమో చీజ్ అని చెప్పేసి అంటుంది. సో చెల్లి, అక్క, అక్క వాళ్ళ కూతురు, నా కొడుకు. సో చిన్న ఫ్యామిలీ వ్లాగ్ అనమాట. సో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఏంటి ఈ వ్లాగ్ అనేది మీరు కూడా చూడాలి కదా. చాలా ఫైనల్గా మేము వెళ్ళింది అయితే ఫ్యామిలీతోని మెదక్ చర్చ్ అనమాట. సో మెదక్ చర్చ్కి ఎందుకు వెళ్ళినాము అని అంటే special day, yeah special day ఏంటంటే hundred years Medak church కట్టి ఆ రోజుకి. సో హండ్రెడ్ ఇయర్స్ సెలబ్రేషన్స్లో మేమందరం పాల్గొనడము సో బ్లెస్డ్గా ఫీల్ అయ్యాము. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. చక్కగా ప్రేయర్ చేసుకున్నాము. అండ్ హండ్రెడ్ ఇయర్స్ అయినా కూడా అది ఎంత కొత్తగా అనిపించిందో, చర్చ్ రీసెంట్ డేస్లో కట్టినట్టుగా ఉంది. అంత హ్యాపీగా అనిపించింది. అండ్ సో బ్లెస్డ్ ఫ్యామిలీగా ఫీల్ అయ్యాము. అండ్ ఫైనల్గా ఆ రోజు ఒక స్పెషల్ గెస్ట్ కూడా వచ్చారు.
స్టూవర్ట్ గారు కూడా మరి గౌరవ గౌరవ గవర్నర్ గారిని సత్కరిస్తున్నారు. ఇప్పుడు చప్పట్లతో వారిని అభినందిస్తాం.
Together to celebrate this holy day today at the Medak Cathedral.
So అట్లా చీఫ్ గెస్ట్గా మనకి తెలంగాణ గవర్నమెంట్ గవర్నర్ గారు వచ్చినారు. సో మనకి హ్యాపీగా స్పీచ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఆఫ్టర్ that prayer అయిన తర్వాత మేము బయటకు వచ్చినాము. మెదక్కి ఎన్నోసార్లు వెళ్ళినా కానీ ఇక్కడ ఇలా క్యాండిల్ వెలిగించి ప్రేయర్ చేసుకుంటే మనకి ఎంత మంచి జరుగుతుందని అక్కడ చాలామంది అంటుంటే విని ఫస్ట్ టైం నేను ఇలా చేయడం జరిగింది. అండ్ ప్రేయర్ కూడా చేసుకొని అట్లా బయటకు వచ్చినాము. బయటకు వచ్చిన తర్వాత మా ఒక బ్యాక్ సైడ్కి వెళ్ళినాం అనమాట. సో పీస్ఫుల్గా ఉండాలని చెప్పేసి అక్కడైతే కుకింగ్కి సెక్షన్ పెట్టుకున్నాము, స్టార్ట్ చేద్దామని చెప్పేసి. అంతట్లోనే మా బావగారు మా అక్క కూర్చొని మంచి కబుర్లు చెప్పుకుంటూ అన్ని కట్ చేసి ప్రిపేర్ చేస్తున్నారు. సో నేనైతే చిన్నగా వంట స్టార్ట్ చేసేసిన. ఎక్కడికి వెళ్ళినా కూడా కుకింగ్ సెక్షన్ అయితే నాకు ఇవ్వడం జరుగుతుంది మా వాళ్ళు. సో అలా బగారా రైస్ వేసేసుకొని నేను అక్కడ కూర్చొని పొగతో అవ్వడం లేదని చెప్పేసి కూర్చుండిపోయినా. సో మేము అట్లా వంట చేస్తుంటే మా బావగారు, మా వారు, మా బాబు, పిల్లలందరూ మంచిగా క్రికెట్ ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు అనమాట పీస్ఫుల్గా.
పొట్టలు పొట్టలు కట్టెలు ఇలా కట్టెలను మనం వెలిగించుకోవాలి చక్కగా. వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి.
ఆ.
అది కూడా లక్క పెడితే పెట్టుకోవాలి.
ఆ గిన్నెకి
ఆ.
ఆమె కూర్చోవాలి అక్కడ, అక్క పెడితే పెట్టుకోవాలి అంతే.
ఆ గిన్నెకి సబ్బు పెట్టింది.
సబ్బా.
సబ్బు కాదు, బూడిది.
ఆహా.
బూడిద ఉంటుంది కదా ఇక్కడ మిగిలింది, ఆ బూడిద తీసి గిన్నెకి పెట్టింది. కడగడం ఈజీ అవుతుంది అని.
ఫాలో కండి.
భలే ఉంది కదా బాక్స్ పిన్ని.
ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఇట్లా చిన్న చిన్నవి కొనుక్కోవాలన్నమాట షాపులలో. క్రేజీ ఫీలింగ్ ఉంటుంది.
బాక్సులు దొరుకుతాయి ఇట్లా చిన్న చిన్న బాక్సులు కొనుక్కోవాలి.
ఇంట్లో దాచి పెట్టుకోవచ్చు.
కొనుక్కొని పెట్టుకోండి ఫ్రెండ్స్.
వాయిస్ ఓవర్ అటు నుంచి వస్తుంది.
ఎగ్జామ్ ఎందుకు పెట్టు గిట్లా. ఆహా, అడ్డమే పెట్టుకో ఫోన్.
అందరు
ఆమె ఆమె కనబడుతుంది అందులో, ఇటు చూపెట్టు. పెళ్ళి కాలేదు, లాయరు, మెదక్ వచ్చింది. గిట్లా మేము వంటలు చేస్తూ ఉంటే ఒక ఫోన్ పట్టుకొని ఇంకా బాగుపోతుంది చూడు. ఏం చేద్దాం దాన్ని? ఈ చికెన్ ఎందుకు ఇట్లా పెట్టినామనంటే కడిగినాము కానీ గిన్నె లేదు అవైలబుల్.
మాకు అవైలబుల్ ఏం లేవు గిన్నెలు.
సో స్పాట్లో ఏం చేయాలో అర్థం కాక ఇట్లా పెట్టేసుకున్నాం అనమాట. అక్క ఆలోచన.
తిట్టి పెడతాం.
వంట చేస్తూ ఉంటే ఒక ఆవు గంగిరెద్దును పట్టుకొని వచ్చి ఆయన పెళ్లిగాని వాళ్ళకి అప్పుడే సంతానం కూడా కలిగిందని చెప్తుండు.
Chef master chef.
Chef ఏమో కానీ ఆకలి ఆకలమ్మా ఆకలి. ఫైనల్లీ తెలంగాణ గరం గరం మసాలా కూర ready. Very spicy spicy.
Gravy gravy.
How do.
So ఫైనల్గా అలా కాసేపు ఆడుకొని ఈవినింగ్ టైంలో అలా మళ్ళీ అందరం కూర్చొని చక్కగా మేము వండుకున్నది తినేసి సరదాగా అలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసామన్నమాట. సో వీక్లీ వన్స్ కాకపోయినా మంత్స్లో కనీసం నెలలో ఒక టూ టైమ్స్ అయినా వన్ టైం అయినా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఆ తిన్న తర్వాత ఈవినింగ్ టైం అలా బయటికి వెళ్ళి తిరిగాము. తిరుగుతుంటే ఇలా షాపింగ్ అనిపించింది. సో పిల్లలకి కొంచెం షాపింగ్ చేసుకున్నాము. అండ్ పర్సనల్గా మేము కూడా కొంచెం ఏదైనా షాపింగ్ చేస్తే ఎక్కడికైనా ప్లేస్కి వెళ్ళినప్పుడు ఇది కొనుక్కున్నాము అన్న మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి షాపింగ్ చేసేసుకున్నాము. సో అలా ఈవినింగ్ స్టార్ట్ అయిన మా ప్రయాణము నైట్ అయిపోయింది షాపింగ్ అయిపోయేసరికి. ఆఫ్టర్ that మళ్ళీ మేము అక్కడే ఒక చిన్న ఇట్లా ఈ ఎగ్జిబిషన్ లాగా పడితే పిల్లలకు చూపిద్దామని చెప్పేసి అలా వెళ్ళామన్నమాట. సో ఇది ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో. బాయ్.